జీలుగుమిల్లి మండలం ములగంపల్లి గ్రామం వద్ద శుక్రవారం రాత్రి ప్రైవేట్ స్కూల్ బస్ కి పెను ప్రమాదం తప్పింది. స్థానికుల వివరాల ప్రకారం జంగారెడ్డిగూడెంకు చెందిన వెంకటేశ్వర కాలేజీకి చెందిన బస్సు కోచింగ్ కోసం 15 మంది విద్యార్థులను కాలేజీకి సెలవైనా కూడా తీసుకువెళ్తోంది. ఇదే క్రమంలో ములగంపల్లి గ్రామంలో విదమ్మ తల్లి ఆలయం సమీపంలో బస్సు అదుపు తప్పి పక్కన ఉన్న గుంటలోకి ఒరిగిపోయింది. దీంతో బస్సులో ఉన్న విద్యార్థులలో కొంతమందికి స్వల్ప గాయాలయ్యాయి. ప్రాథమిక చికిత్స అనంతరం విద్యార్థులను అక్కడి నుండి తరలించారు. వేలాది రూపాయలు ఫీజులు కట్టించుకుని పిల్లల జీవితాలతో కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తుంది అని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అనుభవం లేని డ్రైవర్లతో ఫిట్నెస్ లేని బస్సులను నడుపుతున్నారని అన్నారు. దీనిపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
రేపు ఏదైనా జరిగింది అనుకో, చెప్పేవాడు కూడా ఉన్నాడు. అప్పుడు మేము ఏదైనా రాస్తే.
మోహంపల్లి ఇది మూడోసారి బస్సు పడతాం. ఒకసారి సెంటర్లో గోడని ఆటోని గుద్దేసింది. బ్రేకులు ఫెయిల్యూర్ అన్నారు, బస్సు మారుతాం అన్నారు. యాజమాన్యం వచ్చింది, సెటిల్మెంట్ చేసి మామూలుగా సమాధానం చెప్పి వెళ్ళారు. ఇది వచ్చి డైరెక్ట్ దీంట్లో పడిపోయింది కాళ్ళలో. ఏమనంటే బ్రేక్ ఫెయిల్ ఏ అంటున్నారు. బస్సు డ్రైవర్ అని నా సైన్ తప్పలేదు, మొత్తం బస్ కండిషన్ లేదని వాళ్ళే చెప్తున్నారు.
ఏ స్కూల్ బస్సు ఇది? ఏ స్కూల్ బస్సు అమ్మది?
వెంకటేశ్వర బస్సు ఇది. ఇది మూడోసారి ఇలా జరుగుతుంది. బ్రేకులు లేవు, ఆయన లేవు. పిల్లల ప్రాణాలతో చెలగాటాలు చేస్తున్నారు. డబ్బులు ఒక రోజు లేట్ అయితే పెద్ద మోసం చేస్తున్నారు. అక్కడ వెళ్ళి అడిగితే సమాధానం చెప్తున్నారు తల్లిదండ్రులకి.
పిల్లలకి దెబ్బలు తగిలినాయమ్మా?
పిల్లలు దెబ్బ తగిలి నలుగురికి సీరియస్గా ఉంది, సెలైన్లు ఎక్కిస్తున్నారు, హాస్పిటల్కి కూడా తీసేస్తున్నారు, చూస్తున్నారు. వాడు కాల్ ఏదో వాసింది అంటున్నారు. మొత్తం అన్ని జరుగుతుంది. అసలు యాజమాన్యం అసలు పట్టించుకోలేదు. ఇప్పటి వరకు రాలేదు యాజమాన్యం. ఎవరో వచ్చారు, వస్తున్నారని చెప్పారు, రేపు పొద్దున వస్తానని చెప్పారు, అంతే జరిగింది. ఆ ప్రిన్సిపాల్ లేరు, ఆయన లేదు, వాళ్ళు ఎంత కూడా పట్టించుకునేది లేదు. బస్సు ఇలా కండిషన్ లేని బస్సు పంపిస్తే పిల్లల ప్రాణాలతో చెలగాటం చేస్తున్నారు.